పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరుకు ఒక చరిత్ర ఉంది. రెండు దశాబ్దాల క్రితం నుండి యూత్ ఐకాన్గా యువ ప్రేక్షకులకు బూస్ట్, హార్లిక్స్ అన్నీ ఆయనే అయ్యాడు. పీఎస్పీకే బాక్సాఫీస్ స్టామినా ఏంటన్నది తెలుగు సినీ అభిమానులకు బాగా తెలుసు. పవర్ స్టార్ మాస్ స్టామినా ఏంటన్నది ఆయన సినిమాలు చేసే కలెక్షన్స్ చూస్తే తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ ఇదివరకు ఒక హీరో మాత్రమే, కానీ ఇప్పుడు ఆయన ఒక పొలిటీషియన్. ఏపీలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నెరవేరుస్తున్నారు. హీరోగానే కాదు, పొలిటీషియన్గా కూడా తన మార్క్ చూపిస్తున్నారు ఆయన. లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా ఈవెంట్లో పాల్గొన్నారు. ఈ సినిమా నిర్మాత ఏఎం రత్నం కోసమే వచ్చానని ఆయన అన్నారు. నిర్మాత బాగుంటేనే సినిమా పరిశ్రమ బాగుంటుందని అన్నారు పవర్ స్టార్. వీరమల్లు సినిమాకు క్రిష్ చాలా రీసెర్చ్ చేశారు. ఆయన ఇచ్చిన సపోర్ట్కి thanks అన్నారు పవన్ కళ్యాణ్. ఇక జ్యోతికృష్ణ అయితే ఈ మూవీకి చాలా కష్టపడ్డారని చెప్పారు పవన్ కళ్యాణ్. తాను బిజీగా ఉండటం వల్ల వీరమల్లు ప్రమోషన్స్ అంతా హీరోయిన్ నిధి పాల్గొన్నారు. ఆమె మీదే మొత్తం బాధ్యత వేశానని అన్నారు పవన్ కళ్యాణ్. ఇక తన యాక్టింగ్ కెరీర్ గురించి చెప్తూ తాను యాక్సిడెంటల్ గా యాక్టర్ అయ్యానని అన్నారు పవన్ కళ్యాణ్. సుస్వాగతం సినిమాలో వైజాగ్ లో బస్సు మీద సాంగ్ షూట్ చేస్తే వదినకు ఫోన్ చేసి సినిమాలు మానేస్తానని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు పవన్ కళ్యాణ్. తనకన్నా చాలా మంది హీరోలు మంచి బిజినెస్ ఇంకా కలెక్షన్లు కూడా చేస్తున్నారని చెప్పుకొచ్చారు. అన్నయ్య ఉన్నాడు కాబట్టి నేను వచ్చా. ఇండస్ట్రీలో తన కష్టమే తన కెరీర్ను నిర్ణయిస్తుందని చెప్పారు. ఎవరు వెనుకున్నా సరే అది కొంతవరకు మాత్రమే ఉపయోగపడుతుంది. టాలెంట్ ఉన్న వారికే ఇక్కడ అవకాశాలు వస్తాయని అన్నారు పవన్ కళ్యాణ్. కెరియర్ తొలినాళ్లలో తన ఫోటోని మ్యాగజైన్ కవర్ పేజీల మీద వేసేవారు కాదని, pawan Kalyan not a saleable person, అవసరం లేదని చెప్పేవారట. అయితే అప్పుడు అలా అని ఉండొచ్చు, కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కవర్ పేజ్ ఫోటో కోసం ఎన్ని మ్యాగజైన్లు వెయిట్ చేస్తాయో తెలిసిందే. వీరమల్లు సినిమాను కొందరు రిలీజ్ కాకుండా అడ్డుపడదామని అనుకున్నారు. కానీ అది జరిగే పని కాదు. ఏ సినిమాకు తాను పర్సనల్గా ప్రమోషన్ చేయలేదు, కానీ ఈ సినిమాకు తాను చేయాల్సి వస్తుందని అన్నారు పవన్ కళ్యాణ్. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.